హాయ్ అండి, welcome to our channel shaannvetaah wonders. రేపు అనగా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున శనివారం ధనత్రయోదశి పండుగ వచ్చిందండి. ఈ ధనత్రయోదశి రోజున ఎలాంటి దీపం పెట్టాలి, మన ఇంట్లో ఉన్న సమస్త దోషాలను ఎలా తొలగించుకోవాలో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలండి. ఈ రోజున ఇంటి గుమ్మం ముందు బలిదీపాన్ని వెలిగించాలి. ఈ బలిదీపము ఇంటికి, ఇంట్లో ఉన్న వారందరికీ సమస్త దోషాలను పోగొడుతుంది. అందుకే అందరూ కూడా ఈ బలిదీపాన్ని ప్రతి ఒక్కరూ వెలిగించుకోండి. ఇంటి యజమానిని గోధుమ పిండి తీసుకొని బెల్లము ఆవు పాలతో కలిపి ఒక ప్రమిదలాగా చేసి గుమ్మం బయట ఉంచాలి. ఆ ప్రమిదలో నువ్వుల నూనె ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఆ దీపానికి ఒక తమలపాకు ఉంచి బియ్యము బెల్లము పెట్టి నైవేద్యంగా సమర్పించాలి. ఈ బలిదీపం దగ్గర ఒక రాగి నాణాన్ని, గవ్వను కూడా ఉంచుకోవాలి. రాగి నాణం శాస్త్రాల ప్రకారం పెట్టమన్నారు, కానీ ఇప్పుడు రాగి నాణాలు దొరకటం లేదు కాబట్టి రూపాయి నాణాన్ని ఉంచుకోవచ్చు. ఈ బలిదీపాన్ని వెలిగించుకోవడం వల్ల ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న వారందరికీ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ దీపం అనేది చీకటి పడే వరకు వెలిగేటట్లు చూసుకోవాలి. తరువాత ఆ దీపం కొండెక్కిన తర్వాత మరుసటి రోజు ఉదయాన ఆ యజమాని ఆ దీపాన్ని, ఆ నైవేద్యాన్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు మొదట్లో ఉంచాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలోని వారందరికీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సంవత్సరం మొత్తము అపమృత్యు దోషాలు రాకుండా ఉంటాయండి. అదే రోజున మన ఇంట్లో ఉన్న వెండి బంగారు ఆభరణాలు కూడా స్వచ్ఛమైన ఆవు పాలతో శుభ్రపరిచి తర్వాత మంచినీటితో కడిగి పూజా మందిరంలో ఉంచుకోవాలి. ధూపదీప నైవేద్యాలతో మన పూజ పూర్తయిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ వెండి బంగారు ఆభరణాలను తీసుకొని బీరువాలో ఉంచుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే కనీసం ఇంట్లో ఉన్నవారు నాలుగు దీపాలను వెలిగించి ఆ రోజున దీపదానం చేస్తే చాలా మంచిది. మనకు తోచిన దక్షిణతో పాటు ఆ దీపాన్ని ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇది ఇవాల్టి వీడియో అండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. ఓం శ్రీమాత్రే నమః.